హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైంది మహా, బాలేనా అంటూ తన్ని తాను చూసుకొని, అయినా ఇలానే రెడీ అవ్వాలి, నువ్వు కూడా ఇలా రెడీ అవ్వు మహా, చాలా బాగుంటావు అని మధు అనగానే మహా నవ్వుకుంది. సరే నీకోసం ఏదో ఒకరోజు రెడీ అవుతాను, పద టిఫిన్ చేద్దు అని మధు చేతిని పట్టుకుని బయటికి వచ్చింది. ఆ టైంలోనే బయట Vicky car main gate entry ఇచ్చింది. కార్ పార్కు చేసి లోపలికి వచ్చాడు చక్రి. కార్లో వచ్చింది మన విక్కీ కాదు Chakri. Good morning sir. Good morning Chakri. Vikram రాలేదా? ఈరోజు స్టాక్లు ఎక్కువ పంపించాలి సార్, కొత్తగా వచ్చిన మేనేజర్కి అవేమీ తెలియదు కదా సార్, ఆయన దగ్గరుండి అన్నీ చూసుకుంటున్నారు. ఆఫీస్లో మీటింగ్ ఉంది సార్, విక్రమ్ సార్ మిమ్మల్ని మీటింగ్కి రమ్మన్నారు. ఓ మర్చిపోయాను మీటింగ్ విషయం, సరే నేను టైంకి వచ్చేస్తాను అని చక్రి చేతిలో ఫైల్ తీసుకుని చెక్ చేశాడు. నిన్నటి స్టాక్ వచ్చిన మనీ అకౌంట్స్ సెక్షన్ అంతా అందులోనే ఉంది. చక్రి, ఈ ఫైల్ ఒకసారి చెక్ చేసి ఇస్తాను, నువ్వు ఆఫీస్కి వెళ్ళు. సరే సార్ అని చక్రి బయటకు వచ్చి ఊపిరి తీసుకునే లోపే విక్కీ దగ్గర నుంచి ఫోన్ రావడంతో క్షణం కూడా ఆలస్యం చేయకుండా లిఫ్ట్ చేశాడు. సార్ ఎంతసేపు వెయిట్ చేయాలి? అంటే సార్ మీరు స్టాక్ అవన్నీ చూస్తున్నారు కదా, ఫైల్ ఇద్దామని వచ్చాను. తెలుసు, అర్జెంటుగా కారేసుకుని రా, నా పని పూర్తయింది అని విక్కీ ఫోన్ కట్ చేయగానే చక్రి ఆగమేఘాల మీద ఫ్యాక్టరీకి వెళ్ళాడు. ఇటు మధు, మహా, జగదీష్, శరత్ వాళ్ళు టిఫిన్ చేసి కాలేజీకి వెళ్ళారు. మధు, ఇదే మన కాలేజ్ అని కాలేజ్ అంతా చూపించింది మహా. మధుకి అంతా కొత్తగా అనిపించింది. కొద్దిగా ఏదో తెలియని భయం చోటు చేసుకుంది. మధు, క్లాస్ రూమ్కి వెళ్దామా? లేదు మహా, రేపు చూస్తాను. ఏమైంది మధు అలా ఉన్నావు? ఏం లేదు మహా, నాకంతా కొత్తగా ఉంది, ఏదో తెలియని కంగారు. బయట నిలబడి కాలేజ్ చూసే ఇలా అంటున్నావు అంటే లోపలికి వస్తే నువ్వు నిజంగానే భయపడేలా ఉన్నావు మధు. అలాంటిది ఏం లేదు మహా అని అక్కడే ఉన్న బెంచ్ మీద కూర్చుంది. టైం అప్పటికే 12 అవటంతో జగదీష్ గారు ప్రిన్సిపల్తో అన్ని విషయాలు మాట్లాడి బయటికి వచ్చారు. మధు, మామయ్య నువ్వు మహా ఇంటికి వెళ్ళండి, నువ్వు మహా ఇంటికి వెళ్ళండి, డ్రైవర్ మిమ్మల్ని డ్రాప్ చేస్తాడు, నేను అంకుల్తో కలిసి బయటకు వెళ్తున్నాం అంటే సైట్ ఏదో ఉందని చెప్పారు, అది చూసుకొని రేట్ అవన్నీ మాట్లాడుకుని వస్తాను. సరే మామయ్య. మహా జాగ్రత్త, మధుకి అన్ని విషయాలు చెప్పు అని మధు దగ్గరికి వచ్చి బుక్స్ అవన్నీ ఇప్పుడే తీసుకో మధు. మామయ్య ఫీజ్ అవన్నీ నీకు ఎందుకురా, బుక్స్ అన్నీ తీసుకున్నాక నాకు ఫోన్ చేయి అని మధు చేతిలో డబ్బులు పెట్టాడు. మామయ్య ఈ డబ్బులు ఎందుకు? చెప్తాను మహా. ఏంటి అంకుల్? మధుని షాపింగ్ మాల్కి తీసుకుని వెళ్తావా? అయ్యో అంకుల్, అడగటం ఎందుకు, తీసుకుని వెళ్తాను. తనకంత మేకప్ ఈ ఫ్యాషన్ అలవాట్లేదు మహా. తనకి నచ్చిన డ్రెస్సెస్ సెలెక్ట్ చేయి. సరే అంకుల్. మధు పద వెళ్దాం. మామయ్య నాకు ఇప్పుడు బట్టలు ఎందుకు మామయ్య? నానమ్మ మొన్న 4 జతలు కొత్తవి తీసింది, అవి ఉన్నాయి కదా, ఇంకా చీరలున్నాయి. అవన్నీ ఉన్నా సరే నువ్వు డ్రెస్సెస్ తీసుకో, లేదంటే మీ అత్త ఊరుకోదు. సరే జాగ్రత్త, నేను అంకుల్తో కలిసి ఇంటికి వస్తాను. సరే మామయ్య అని మహాతో కలిసి షాపింగ్కి వెళ్ళింది మధు. మాల్ అంతా చూసిన మధు షాక్ అయింది. ఎప్పుడూ బయటకు రాని తనకి ఈ మాల్ బయట సిటీ అంతా కొత్తగా కనిపించి బెరుగ్గా చూస్తుంది. మధు ఎందుకు భయపడుతున్నావు, ఫ్రీగా ఉండు అని మధు చేతిని పట్టుకుంది మహా. అదేం లేదు మహా, షాపింగ్ మాల్స్ మరీ ఇంత పెద్దగా ఉంటాయని అస్సలు తెలియదు నాకు. నువ్వు ఎప్పుడూ బయటికి వెళ్ళలేదా? బుచ్ లేదు మహా, నన్నెవరు బయటికి తీసుకుని వెళ్తారు? నా వరకు ఇల్లే ప్రపంచం. ఇకపై నీ ప్రపంచం మారుతుంది మధు. నీకు చదువు ఒక్కటే కాదు, సంతోషం సరదా అన్నీ ఉంటాయి. ఇకపై నీ లైఫ్ నీకు నచ్చినట్లు బ్రతకవచ్చు. మహా మాటలు వింటూ ఇల్లు గుర్తు చేసుకుంది మధు. వదిన అన్ని పనులు చేస్తుందో లేదో, నాన్న ఎక్కువ నాన్ వెజ్ తింటారు, వదినకి పెద్దగా వండటం రాదు, నేను లేను కదా, అసలు ఇల్లు ఎలా ఉందో ఏమిటో. మధు హా మహా అని ఆలోచనలు పక్కన పెట్టింది. పద నీకు నచ్చిన డ్రెస్సెస్ తీసుకో అని డ్రెస్సెస్ సెక్షన్ వైపు తీసుకుని వెళ్ళింది. ఆ మోడ్రన్ డ్రెస్సులు మధుకి అస్సలు నచ్చలేదు. తనకి నచ్చిన చుడీదార్స్ తీసుకుంది. బిల్ పే చేసి ఇద్దరూ బయటికి వచ్చారు. మధు నువ్వు కారులో కూర్చో, ఒక జ్యూస్ బాటిల్ తీసుకుని వస్తాను. ఇప్పుడు ఏమీ వద్దు మహా, ఇంటికి వెళ్దాం, ఇప్పటికే లేట్ అయింది కదా. సరే అని మహా కారెక్కింది. కాసేపటికి కారు ఇంటికి చేరుకోవడంతో ఇద్దరూ కారు దిగి లోపలికి వచ్చారు. వచ్చారా, మీకోసమే చూస్తున్నాను. ఇద్దరూ చేతులు కడుక్కొని రండి, భోజనం వడ్డిస్తాను.
నాన్న అంకుల్ రావటం లేదా? నాన్న అంకుల్ రావటం లేదా? ఇప్పుడే బయలుదేరారు మహా. పావుగంటలో వచ్చేస్తారు. ఈలోపు మీరు భోజనం చేయండి. మధు కూర్చో, భోజనం వడ్డిస్తాను. లేదాంటీ, అంకుల్ వాళ్ళు రాగానే తింటాను. అవునా, సరే మధు. ఏంటి షాపింగ్ చేసుకొని వచ్చారా ఇద్దరు? అవునమ్మా. మధు అసలు ఒక్కటి కూడా మోడ్రన్ డ్రెస్ తీసుకోలేదు. అన్ని చుడీదార్లు తీసుకుంది. కనీసం టాప్స్ అయినా తీసుకోవచ్చు కదా మధు. అలవాట్లేదు ఆంటీ, నాకు ఎక్కువ చుడీదార్లే ఇష్టం అని వాళ్ళతో మాటలు కలిపింది. కార్ పార్కు చేసి లోపలికి వచ్చారు జగదీష్, శరత్. తన మామయ్యని చూడగానే ఊపిరి పీల్చుకుంది మధు. వచ్చారా అంకుల్? మీరు వచ్చే వరకు మధు భోజనం చేయను అని కూర్చుంది. రండి భోజనం చేద్దాం. అవును అన్నయ్య. ఏడి నాన్న? ఫోన్ చేశాను వచ్చేస్తున్నాను అన్నాడు. నాకు తెలిసి ఈ పాటికి వచ్చేయాలి కదా వాడు అని కారు సౌండ్ రావటంతో వచ్చాడు అన్నయ్య అని జగదీష్ అనగానే మధు బయటికి చూసింది. బ్లాక్ కలర్ షూట్లో కళ్ళకి గగుల్స్ పెట్టుకున్న ఎంతో హుందాగా నడిచి వస్తున్నాడు విక్కీ. అతని ముఖంలో ఎక్కడలేని దర్పం, రాజసం. ఒక్క క్షణం రెప్పవేయటం మరిచింది మధు. ఫోన్ మాట్లాడుతూ నడిచి వస్తున్న విక్కీ తన్నే చూస్తున్న మధుని చూడగానే ఉంటాను అని ఫోన్ కట్ చేసి కళ్ళకి ఉన్న గగుల్స్ తీసి కన్ను కొట్టాడు. ఉలిక్కి పడింది మధు. కొనసాగుతుంది. ఆదరిస్తున్న అందరికీ thank you. Story నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.